నమస్తే, N three NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
రేపు తమిళనాడు సమీపంలో తీరం దాటనున్న దిత్వా తుఫాన్, ఏపీకి భారీ వర్షాలు కురుస్తాయని అధికారుల ప్రకటన. శ్రీలంక కొలంబో ఎయిర్పోర్టులో చిక్కుకున్న రాపూరు వాసులు, ప్రభుత్వం స్పందించాలని వేడుకోలు. నెల్లూరులో కలకలం రేపిన పోలీసు ఫైరింగ్, పోలీసులపై కత్తితో తెగబడ్డ గంజాయి బ్యాచ్. పోలీసుల కాల్పుల ప్రదేశాన్ని పరిశీలించిన డీఎస్పీ ఘట్టమనేని, ఆత్మరక్షణ కోసమే కాల్పులు జరిపామని స్పష్టం.
నవంబర్ ముప్పైవ తేదీన తమిళనాడు సమీపంలో దిత్వా తుఫాను తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. దీంతో దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వారు ప్రకటించారు. దిట్వా తుఫాన్ నేరుగా చెన్నై వైపు దూసుకువస్తుండటంతో దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో వర్షాల ముప్పు పొంచి ఉంది. నవంబర్ ముప్పైవ తేదీ రాత్రి సమయానికి ఈ తుఫాను వాయుగుండం లేదా అంతకంటే ఎక్కువ తీవ్రతతో చెన్నై సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని బలమైన సంకేతాలు ఉన్నాయి. ఆ తర్వాత ఇది వాయుగుండంగా ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించి డిసెంబర్ రెండవ తేదీ వరకు తిరుపతి, నెల్లూరు జిల్లా పరిసరాల్లోనే తిరుగుతూ అక్కడే స్థిరపడే అవకాశం ఉంది. దీని ప్రభావం వల్ల నవంబర్ ముప్పై మరియు డిసెంబర్ ఒకటవ తేదీల్లో నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా కావలి నుండి ఉత్తర నెల్లూరు ప్రాంతాల్లో గంటకు డెబ్బై కిలోమీటర్ల వేగంతో వీచే గాలులతో పాటు అత్యంత భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉంది. ఇదే సమయంలో తిరుపతి జిల్లాలో కూడా భారీ వర్షాలు, ఈదురు గాలులు సంభవించవచ్చు. గత అప్డేట్లో తెలిపినట్లుగా దీని ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా కనిపించనుంది. శ్రీలంక కొలంబో ఎయిర్పోర్టులో నెల్లూరు జిల్లా రాపూరు వాసులు చిక్కుకున్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి స్వదేశానికి చేర్చాలని వేడుకుంటున్నారు. శ్రీలంక కొలంబో ఎయిర్పోర్టులో నెల్లూరు జిల్లా రాపూరు మండలం అక్కమాంబాపురం గ్రామానికి చెందిన ముగ్గురు, కడప జిల్లాకు చెందిన నలుగురు ప్రయాణికులు చిక్కుకున్నారు. మూడు రోజుల నుండి కువైట్ నుండి శ్రీలంక ఎయిర్లైన్స్లో ఇండియాకు బయలుదేరారు. శ్రీలంకలో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చెన్నై ఎయిర్పోర్టుకు రావాల్సిన విమానాన్ని రద్దు చేశారు. దీంతో మూడు రోజులుగా కొలంబో ఎయిర్పోర్టులోనే ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి స్వదేశానికి త్వరగా చేరుకునేలా చూడాలని కోరుతున్నారు. కొలంబోలో చిక్కుకున్న ప్రయాణికులు రామబత్తిన శివయ్య, రామబత్తిన సుధాకర్, రామబత్తిన కోటేశ్వరరావు, భాష, సురేంద్ర ఉన్నారు.
గురువారం ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పదకొండవ నెల కువైట్ నుంచి యాక్చువల్గా శ్రీలంక ఎయిర్వేస్ నుంచి కువైట్ నుంచి కొలంబో, కొలంబో టు చెన్నై టికెట్ తీసుకుని వచ్చాము. ఎయిర్పోర్ట్లో వచ్చిన తర్వాత అక్కడ ఫ్లైట్ లేట్ అని చెప్పారు.
మేము సెవెన్ ఓ క్లాక్ వచ్చాము. తర్వాత ఫ్లైట్ వచ్చి షెడ్యూల్ మారింది కాబట్టి వన్ ఓ క్లాక్ ఆ టైం పోయే టైం వచ్చింది. కొలంబోలో ఉదయం వచ్చింది. ల్యాండ్ చేసేదానికి వీలు కాలేదు, వెదర్ సరిగా లేదు, వెదర్ సహకరించలేదని చెప్పి ల్యాండ్ చేసే చేసి టచ్ చేసి మళ్ళా లేచిపోయి ఇరవై నిమిషాల పైన గాలిలోనే చక్కర్లు కొట్టి అదే కొలంబోలో వేరే ఎయిర్పోర్ట్ దగ్గర మమ్మల్ని ల్యాండ్ చేశారు. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీ లగేజ్ తీసుకుని మీరు వెళ్ళిపోయి బయటికి పోండి, మిమ్మల్ని బై రోడ్లో మేము కొలంబో ఎయిర్పోర్ట్ పంపిస్తాము, అక్కడి నుంచి మీకు చాలా పోయేదానికి ఈజీగా ఉంటుంది, అక్కడ ఫ్లైట్ ఉంటుందని చెప్పి తీసుకొని వచ్చి మా లగేజ్ మేమే తీసుకున్నాము. చాలా ఇబ్బంది పడినాము. మమ్మల్ని చా ఎంతవరకు ఏ రకంగా ట్రీట్ చేశారంటే లైక్ ఏమంటారు, ఒక భిక్షగాళ్ళు మాత్రం రోడ్డు మీద వదిలేసి గంట ఒకటిన్నర గంట ఒక బస్సు వచ్చింది. ఆ బస్సులో కూడా చాలా వరకు రష్. నాకు ఆరోగ్యం బాగుంటుంది, త్రీ డేస్ నుంచి నాకు నిద్ర కూడా లే. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మా దగ్గర. ప్లీజ్ ఏదో ఒక రకంగా మీరు గవర్నమెంట్ కు చెప్పి ఏదో మాకు ఫ్లైట్ అరేంజ్ చేసి మెడ్రాస్ వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని మీ ద్వారా, ఆర్టీవీ ద్వారా మేము కోరుకుంటున్నాం.
రాయపూడి సిఆర్డీఏ కార్యాలయంలో రాజధాని రైతుల సమస్యలపై కేంద్ర రాష్ట్ర మంత్రులు, అధికారులు, రైతులు భేటీ అయ్యారు. భూముల పరిష్కారం దిశగా వారు సుదీర్ఘ చర్చలు జరిపారు.
అమరావతి రాయపూడి సీఆర్డీఏ కార్యాలయంలో రాజధాని రైతుల సమస్యలపై త్రిసభ్య కమిటీ సమీక్ష సమావేశమైంది. సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నారాయణ, తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, సీఆర్డీఏ అధికారులు, రాజధాని రైతులు పాల్గొన్నారు. భూములిచ్చిన రైతులకు గతంలో మాదిరిగానే ప్యాకేజీ అమలు చేస్తామని, రైతులకు భరోసా ఇచ్చి ల్యాండ్ పూలింగ్ ద్వారా ముందుకెళ్తామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు.
నెల్లూరులో పోలీసు ఫైరింగ్ కలకలం రేపింది. పోలీసులపై గంజాయి బ్యాచ్ కత్తితో తెగబడ్డారు. దీంతో వారు ఆత్మరక్షణ కోసం కాల్పులు జరిపారు. ఈ కేసుని పోలీసులు సీరియస్గా తీసుకుని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. అసలు దీని వెనుక ఎవరెవరు ఉన్నారో కూపీ లాగుతున్నారు.
అసాంఘిక కార్యకలాపాలు తమ ప్రాంతంలో జరగకూడదని, గంజాయి, మద్యం, నకిలీ నోట్ల మార్పిడి జరగకూడదన్న ఒకే ఒక్క లక్ష్యంతో యాంటీ డ్రగ్స్ కమిటీ పేరుతో నెల్లూరు రూరల్లోని ఆర్డీటీ కాలనీలో ప్రజానాట్య మండలి సభ్యుడు పెంచలయ్య నేతృత్వంలో ఓ కమిటీ ఏర్పడి ఆ ప్రాంతంలో ఈ తరహా నేరాల నియంత్రణకు పోరాటమే చేశాడు. అక్కడి నేర సామ్రాజ్యాన్ని రాణిలా ఏలుతున్న అరవ కామాక్షి అనే మహిళ గంజాయి బ్యాచ్, చోరీలు, నేరాలు చేసే ముఠాలను చేరదీసి వారి చేతనే శుక్రవారం సాయంత్రం నెల్లూరు హౌసింగ్ బోర్డు కాలనీలో అత్యంత ఘోరంగా, దారుణంగా పెంచలయ్యను హత్య చేయించిందని సాక్షాత్తు పోలీసులు నిర్ధారించారు. పెంచలయ్యను హత్య చేసిన నిందితులు తొమ్మిది మంది నుంచి పన్నెండు మంది వరకు పరారయ్యారు. వారిని పట్టుకునే క్రమంలో రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో రూరల్ సీఐ వేణు పలు బృందాలను ఏర్పాటు చేసి హంతకుల లొకేషన్ ఆధారంగా వారు కోవూరు షుగర్ ఫ్యాక్టరీలో దాక్కున్నట్లు గుర్తించి ఈ తెల్లవారుజామున అక్కడికి వెళ్లి వారిని పట్టుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో గంజాయి బ్యాచ్ పోలీసులపైనే తిరగబడింది. వారి వద్ద ఉన్న కత్తులతో పోలీసులపై తెగబడ్డారు. అప్పటికే సీఐ వేణు, వారిని బెదిరించేందుకు గాలిలో రెండు రౌండ్లు కాల్పులు జరిపారు. అయినా వారు దాడికి పాల్పడ్డం, హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణకు గాయాలు కావడంతో ఇక చేసేదేమీ లేక ఆత్మరక్షణ కోసం పోలీసులు ఫైరింగ్ చేశారు. దాంతో ఆ గంజాయి బ్యాచ్లోని జేమ్స్ అనే యువకుడి కాలికి గాయాలయ్యాయి. అప్పటికే ఆ బ్యాచ్ భయపడ్డారు. లేదంటే ఖచ్చితంగా ఎన్కౌంటర్ జరిగి ఉండేదని అంటున్నారు. ఏది ఏమైనా నేరస్తులు బరితెగించి ప్రవర్తిస్తున్నారు. పోలీసులన్నా కోర్టులు, జైళ్లు, శిక్షలన్నా అస్సలు భయపడడం లేదు. నెల్లూరులో నేరాలు ఘోరాలు రిపీట్ అవుతూనే ఉన్నాయి. ఈ నేరస్తులను అత్యంత కఠినంగా శిక్షించాలని మాత్రం నెల్లూరు ప్రజలు కోరుతున్నారు. ఈ కేసును పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే కొందరు పోలీసులు అదుపులో ఉన్నారు. మాస్టర్ మైండ్ కామాక్షిని కూడా అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం.
పోలీసుల ఆత్మరక్షణ కోసమే నిందితుడు జేమ్స్పై రూరల్ సీఐ వేణు కాల్పులు జరిపారని రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు తెలిపారు. కోవూరు షుగర్ ఫ్యాక్టరీ వద్ద జరిగిన కాల్పుల ప్రదేశాన్ని ఆయన సీఐలతో కలిసి పరిశీలించి మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు రూరల్ డివిజన్ పరిధిలోని షుగర్ ఫ్యాక్టరీ వద్ద రూరల్ సీఐ వేణు తన సిబ్బందితో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ నేపథ్యంలో షుగర్ ఫ్యాక్టరీ వద్ద కొందరు గుర్తు తెలియని వ్యక్తులు సంచరిస్తుండగా వారిని కానిస్టేబుల్ ప్రశ్నించగా వెంటనే ఓ ఆగంతకుడు తన వద్ద ఉన్న కత్తి తీసి కానిస్టేబుల్పై దాడికి పాల్పడ్డాడు. దీంతో కానిస్టేబుల్ తీవ్రంగా గాయపడ్డాడు. అక్కడే ఉన్న సీఐ వేణు ఆత్మరక్షణ కోసం గాలిలో కాల్పులు జరిపారు. అయినా వారు దాడికి ప్రయత్నిస్తుండటంతో నిందితుడు కాలుపై సీఐ కాల్పులు జరిపారు. వెంటనే గాయపడిన వారిని చికిత్స నిమిత్తం నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. నిందితుడు జేమ్స్ నిన్న కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో జరిగిన హత్య ఘటనలో ప్రధాన నిందితుడని రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు మీడియా సమావేశంలో తెలియజేశారు. త్వరలోనే మిగతా ముద్దాయిలను పట్టుకుంటామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ సీఐలతో కలిసి షుగర్ ఫ్యాక్టరీ వద్ద క్లూస్ టీంతో కలిసి పరిశీలించారు.
గతంలో వాళ్ళకున్న మనస్పర్ధలు కావచ్చు, ఇల్ ఫీలింగ్స్ వల్ల హత్య చేశారు. దాంట్లో భాగంగా ముద్దాయిల ఆచూకీ గురించి మా ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో, సౌజన్య గారి ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశారు. ఆ టీమ్స్లో భాగంగా రూరల్ ఇన్స్పెక్టర్ వేణు గారు నిన్న సాయంత్రం ఈ ఏరియాలో కార్డన్ సెర్చ్ నైట్ చేస్తూ ఉన్న క్రమంలో తెల్లారుజామున ఒక గుర్తు తెలియని అగంతకుడు హెడ్ కానిస్టేబుల్ ఆదినారాయణపై అక్కడ ఎవరో కదలిక జరుగుతుంది, ఎవరు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటే అతను సడన్గా కత్తి తీస్తూ కత్తి అతని పైన దాడి చేయడం జరిగింది. ఆ క్రమంలో ఆయన ఎడమ షోల్డర్ పైన గాయం జరిగింది. అలానే చేతిలో అడ్డం పెడితే అరిచేతి మీద కూడా గాయమైంది.
దగ్గరలోని ఇన్స్పెక్టరు ఆయన రెస్క్యూలోకి వెళ్ళి ఎమ్మడే గాల్లో ఒక రౌండ్ కాల్పులు జరిపి ఆత్మరక్షణ నిమిత్తం అతన్ని ప్రివెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తే మళ్ళీ కత్తితో పైకి వస్తున్నాడని చెప్పి చెప్పి కాలు మీద కా కాల్పులు జరిపారు. దాంట్లో భాగంగా ఆయన గాయపడ్డాడు. తర్వాత ఎవరు ఆ వ్యక్తి అని చెప్పి పరిశీలిస్తే నిన్న జరిగిన హత్యాయత్నం కేసులో జేమ్స్గా గుర్తించారు. వెంబడే గాయపడిన జేమ్స్ని అలానే ఆదినారాయణ గారిని ఇద్దరిని మన నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స నిమిత్తం తీసుకుని వెళ్ళారు. ఇద్దరికి వైద్యులు చికిత్స చేసిన తర్వాత ఇద్దరు బాగానే ఉన్నారు, ఇబ్బంది లేదు.
పెంచలయ్య హత్య వెనుక డ్రగ్స్ మాఫియా ఉందని సిపిఎం కార్యకర్త సూర్యనారాయణ ఆరోపించారు. వెంటనే హంతకులను కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. దుండగుల దాడిలో హతుడు పెంచలయ్య ప్రజా నాట్య మండలి కార్యకర్త అని సూర్యనారాయణ అన్నారు. పెంచలయ్య దినదినాభివృద్ధి చెందుతూ సిపిఎంలో సభ్యుడు స్థాయికి ఎదిగాడన్నారు. అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిని నిలదీసినందుకు పెంచలయ్యను అతి దారుణంగా హతమార్చారని ఆయన తెలిపారు. పోలీసులు హంతకులను కఠినంగా శిక్షించాలన్నారు. స్కిల్గా మేష్కు వ్యతిరేకంగా గలమెత్తినందున మన్సూర్ను హతమార్చారని సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్ అన్నారు. నెల్లూరు ప్రభుత్వ హాస్పిటల్లో పోస్టుమార్టం రూమ్ వద్దకు ఆయన వెళ్లారు. డ్రగ్స్కు వ్యతిరేకంగా మాట్లాడినందుకు పెంచలయ్యను తుదముట్టించారని అన్నారు. పోస్టుమార్టం రూమ్ వద్దకు పలువురు సిపిఎం నాయకులు చేరుకున్నారు.
సిపిఎం పార్టీలో పార్టీ సభ్యుడి దాకా ఎదగటం అంటే కూడా చాలా గొప్ప విషయం. కానీ దాంట్లో కూడా ఆయన ఒక పార్టీ సభ్యుడి స్థాయికి ఎదిగాడు. ఆడున్న యూత్నంతా కూడా గ్యాదర్ చేసి అక్కడ బంజాకి అమ్మే వాళ్ళని, అలాగే సంఘ విద్రోహ శక్తి కార్యకలాపాలకు పాల్గొంటున్న వారిని మొదట్లో మా మన్సూర్ బాయ్ యూత్ గా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే స్కిల్ గేమ్ కి వ్యతిరేకంగా ఆనాడు యువజన సంఘంలో ఉండి పోరాటం చేశాడో అదే విధంగా ఈ పెంచలే కూడా ఎదిగొచ్చి చాలా బాగా చేస్తున్న తరుణంలో ఆడొచ్చిన చిన్న చిన్న ఆటలలో దాన్ని వార్చుకోలేని అక్కడ ఉన్నోళ్ళు, ముఖ్యంగా కామాక్షమ్మ అంటే వాళ్ళకి సంబంధించిన సిండికేట్ వాళ్ళు ఎవరో ఏ పార్టీ ఏమో కూడా తెలియదు. కానీ నిన్న అబ్బాయి ఆ జరుగుతున్న దీంట్లో మాకు తెలియటంతో మేము వచ్చేసాం ఇక్కడికి. బిడ్డల్ని ఇద్దరు కొడుకులు, ఒక అబ్బాయి తొమ్మిదో క్లాసు, ఒక అబ్బాయి ఐదో క్లాస్ చదువుతున్నారు. ఆ బిడ్డలను తీసుకొని ఇంటికి తీసుకుపోతుంటే అతి దారుణంగా మాకు చెప్పిన అక్కడ ఉన్న ఆయన కొడుకు చెప్పిన ప్రకారం మేము నిన్న అక్కడ ఆర్కేటీ నగర్ పోతే నాలుగు బళ్ళు ఐదు బళ్ళు దొంగల్లాగా ముసుగులు వేసుకొని అతి దారుణంగా ఆ బండిని కొట్టి కింద పడేసి ఆ బిడ్డని ఆ పెంచలేని అతి దారుణంగా నరికి చంపారు. అతి దారుణంగా నరికి చంపారు. ఆ బిడ్డలు ఇద్దరు బిడ్డల్ని చూసుకుంటూ ఆ బిడ్డలకి ఏమవుద్దన్నది అంత కనీసం ఆ అబ్బాయి శక్తివంతుడే, సింగిల్ గా ఉంటే ఒకవేళ ఈయన చచ్చిపోయినా గానీ అవతలను కూడా ఖచ్చితంగా టార్గెట్ చేస్తుండే అంత గిట్టి వ్యక్తి ఆ అబ్బాయి అతి దారుణంగా చంపేశారు. మేము పోలీసులు కూడా దండం పెట్టి ఒకటి చెప్తున్నాం. మేము ఉదయం నువ్వు చూశాక ఎన్కౌంటర్ అన్నారు. మాకు దెబ్బతోటే ఎస్పీ శ్రీనివాసరెడ్డి గారు గుర్తుకొచ్చారు. ఎస్పీ శ్రీనివాసరెడ్డి గారు గుర్తుకొచ్చారు. ఎందుకంటే సంఘ విద్రోహ శక్తి కార్యకలాపాలకు పాల్గొనేవాడు వాడు ఏ పార్టీలో ఉన్నా, వాడు ఏ పార్టీలో ఉన్నా ఎన్కౌంటర్ చేసినా తప్పులే. ఇప్పుడు ఎన్కౌంటర్ జరగల. ఇక్కడ జరిగింది ఏంటంటే పోలీసు ఆయన కత్తితో పొడిచారు, ఆయనకి కాలు మీద దెబ్బ తగిలింది. ఇది వచ్చింది, ఇది ఎన్కౌంటర్. ఇదే.
నెల్లూరు జిల్లా వెంకటాచలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ కార్యకర్త జనార్దన్ మీడియా సమావేశం నిర్వహించారు. శివాలయ భూమి ఆక్రమణ నిజమని, తమ వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని అన్నారు. తమ నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి విలువలు, విశ్వసనీయత గల నాయకుడని తెలిపారు.
శివాలయ భూమి నలభై ఐదు సెంట్ల వరకు ఆక్రమణ జరిగిందని, అందుకు సాక్ష్యాలు తమ వద్ద ఉన్నాయని వైఎస్సార్సీపీ కార్యకర్త జనార్దన్ అన్నారు. వెంకటాచలం వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జనార్దన్ మాట్లాడుతూ శివాలయం భూమి ఆక్రమణకు గురి కాలేదని, వైసీపీ నాయకుల ఆరోపణలు అవాస్తవమని టీడీపీ నాయకుడు రావూరి రాధాకృష్ణమనాయుడు అంటున్నాడని, శివాలయ భూమిని ఆక్రమించకపోతే ఒక్క సెంటు భూమికి నలభై లక్షలు నష్టపరిహారం ఎందుకిచ్చారని ఆయన ప్రశ్నించారు. మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డికి రాజకీయ నీతులు నేర్చుకోవాల్సిన అవసరం లేదని, గోవర్ధన్ రెడ్డి విలువలు విశ్వసనీయత గల నాయకుడని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కవిత, మందల పెంచలయ్య, మనోజ్, నర్సయ్య, దాసరి పోలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఒక సెంటు మాత్రమే దేవాలయం భూమి రోడ్లో ఉందని చెప్పడం, ఆ ఒక సెంటుకి లేఅవుట్ వారు పరిహారము ఆర్థికంగా నలభై లక్షలు ఇచ్చారంటే ఒక సెంటుకి నలభై లక్షల డబ్బులు దేవాలయానికి ఇచ్చారంటే ఎంత హాస్యంగా ఉందంటే వాళ్ళు చెప్పటం ఎంత పచ్చాబద్ధం అని మనకి అందరికీ తెలిసిపోతుంది. కానీ దాంట్లో నలభై ఎనిమిది సెంట్లు ఉందని గ్రామస్తులు, అలాగే గ్రామంలో ఉన్నటువంటి లీడర్లు, ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ మా లీడర్లు అందరూ కూడా అనుకోవటం అనేది జరుగుతూ ఉంది. ఆయన చెప్పిన దాంట్లో ఒక సెంటు నాలుగు సెంట్లు చేసి మళ్ళా వాళ్ళకు కొనిచ్చి శివాలయం భూమిలో కలపటం అనేది పచ్చి అబద్ధము. ఆ విషయంలో ఇంకో విషయం తీసుకొచ్చారు. సర్వేపల్లి నియోజకవర్గంలో అవినీతి మా నాయకులు అని చెప్తున్నారు. అవినీతి మహారాజులు రెండు వేల ఇరవై నాలుగు నుంచే సర్వేపల్లి నియోజకవర్గంలో తయారయ్యారు. సున్నం కుట్టిన సమాధుల్లాగా భూమిని అంతా గ్రావులు తవ్వటము, దాంట్లో వెళ్ళేసి బూడిదనేసి కప్పేయటము, పైన అంతా తెల్లంగా మళ్ళా భూమిలాగా తయారు చేయటము, ఎక్కడ చూసినా ల్యాండ్ మాఫియాలు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఇలాంటి కార్యక్రమాలు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎవరన్నా స్వేచ్ఛ ఉన్నటువంటి ఒక పౌరులకు ఉన్నటువంటి వాక్ స్వాతంత్రం తో మాట్లాడే అధికారం లేకుండా బడుగు బలహీన వర్గాలని కాదు, ఏ వర్గానికి సంబంధించిన వారు ఏదన్నా వ్యతిరేకంగా గవర్నమెంట్ వారికి మాట్లాడితే ఆఖరాకి గొంతులు కోయటము, వాళ్ళని హింసించటము, కేసులు పెట్టడము, లేదంటే వాళ్ళకి ఉన్నటువంటి సంక్షేమ పథకాలను ఆపటము, లేదంటే ఇంకా ఏదో ఒక మార్గంలో వాళ్ళని భయాందోళనకు గురి చేయటం అనేది ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా జరుగుతున్నటువంటి గొప్ప విషయాలు.
కారుని మోటార్ బైక్ ఢీకొట్టిన ఘటన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన చికిత్స నిమిత్తం నెల్లూరుకి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం టోల్ ప్లాజా సమీపంలో ముంబై జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. టోల్ ప్లాజా సమీపంలోని లేఅవుట్లోకి వెళ్తున్న కారును ద్విచక్ర వాహనం వేగంగా వచ్చి ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఉదయ్ భాస్కర్, మహేష్ బాబు అనే ఇద్దరు యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని కారు డ్రైవర్, స్థానికులు చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఉదయ్ భాస్కర్ పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన చికిత్స కోసం నెల్లూరు ఆసుపత్రికి తరలించారు. బుచ్చిరెడ్డిపాలెం పోలీసులు సంఘటనా స్థలం వద్దకు చేరుకుని వివరాలు సేకరించారు. టోల్ ప్లాజాలో పనిచేస్తున్న మహేష్ టోల్ ప్లాజా వద్ద ఉదయ్ భాస్కర్ బండి ఎక్కినట్లు స్థానికులు తెలిపారు. ద్విచక్ర వాహనం ఎక్కిన నిమిషాల్లోనే టోల్ ప్లాజా వద్ద ప్రమాదం జరిగింది.
కిషోర్.
నెల్లూరు నగరం సంతపేట సిపిఐ కార్యాలయం వద్ద AgriGold customers and agents welfare association నాయకులు ఆవేదన దీక్ష చేపట్టారు. డిసెంబర్ మూడున విజయవాడలో వేలాది మంది అగ్రిగోల్డ్ బాధితులతో ఆవేదన దీక్ష చేపడుతున్నామని అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతిరావు తెలిపారు. గత పదకొండు సంవత్సరాలుగా అగ్రిగోల్డ్ సమస్య బాధితులు అల్లాడుతుంటే ఏ ప్రభుత్వాలు స్పందించడం లేదని, ఆరు వందల యాభై మంది మానసిక ఒత్తిళ్లతో ప్రాణాలు కోల్పోయారని AgriGold customers and agents welfare association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతిరావు అన్నారు. డిసెంబర్ మూడవ తేదీన విజయవాడ వేదికగా వేల సంఖ్యలో బాధితులతో ధర్నా చౌక్ దగ్గర ఆవేదన దీక్ష చేపడుతున్నామని, అందులో భాగంగా శనివారం సంతపేట సిపిఐ పార్టీ ఆఫీసులో ఆవేదన దీక్ష చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ నెల్లూరు జిల్లా కార్యదర్శి అరిగిల సాయి, ఉప్పలపాటి రామదాసు, సుబ్రహ్మణ్యం, నాజర్, రామ్మోహన్, చిన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ మూడో తేదీ నాడు విజయవాడ ధర్నా చౌక్లో అగ్రిగోల్డ్ బాధితుల ఆవేదన దీక్ష అని ఒక కార్యక్రమాన్ని మేము అసోసియేషన్గా తీసుకోవడం జరిగింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి అగ్రిగోల్డ్ బాధితులందరూ కూడా ఆ సమావేశానికి విచ్చేసి దాన్ని జయప్రదం చేయమని కోరడం కోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. గత పదకొండు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో అగ్రిగోల్డ్ అసోసియేషన్తో, సిపిఐ పార్టీ అండదండలతో మేము అగ్రిగోల్డ్ బాధితుల కోసం పోరాటాలు చేస్తూనే ఉన్నాం. రెండు ప్రభుత్వాలు మారినాయి, మూడో ప్రభుత్వం మళ్ళా ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉంది. ఆ రెండు ప్రభుత్వాలు కూడా అరాకొరా న్యాయం చేసి సమస్యని పూర్తి స్థాయిలో పరిష్కారం చేయకుండా కాలయాపన చేస్తూ ఉన్నాయి.
రేపు జనవరి నాలుగో తేదీ నాటికి పన్నెండో సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం. మేము ప్రభుత్వాన్ని ప్రభుత్వం యొక్క డబ్బులు ఏమని కోరట్లా. అగ్రిగోల్డ్ కంపెనీకి సంబంధించినటువంటి రాష్ట్ర గవర్నమెంట్కి సంబంధించిన సిఐడి వారు అటాచ్ చేసినటువంటి భూములే దరిదాపు ఇరవై నాలుగు వేల ఎకరాల భూములు, కొన్ని వేల గజాల కమర్షియల్ స్థలాలు ఉన్నాయి. అయితే ప్రభుత్వం కమిటీలు వేస్తూ ఉంది కానీ కాలయాపన చేస్తూ ఉంది. రీసెంట్గా ఈ గవర్నమెంట్ మేనిఫెస్టోలో అగ్రిగోల్డ్ అంశాన్ని పెట్టి మేము చేసినటువంటి ఒక రెండు కార్యక్రమాల వల్ల ఈ రాష్ట్రంలో రాష్ట్ర స్థాయి కమిటీని, జిల్లా స్థాయి కమిటీని వేసి ఆస్తుల వెరిఫికేషన్ ప్రక్రియను మొదలుపెట్టినాయి. రాష్ట్ర కమిటీ ఏర్పడింది ఏప్రిల్లో ఏర్పడింది. ఇప్పటికి మళ్ళా తిరిగి ఒకసారి సమావేశమైనటువంటి పరిస్థితి కాదు. పదకొండు లక్షల కుటుంబాలు కేవలం ఈ రాష్ట్రంలో ఆర్థికంగా నష్టపోయి చావడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఆరు వందల యాభై కుటుంబాలు ఈరోజు ఈ ఈ ఆర్థిక మోసం వల్ల ఇంట్లో వాళ్ళని కోల్పోయినటువంటి పరిస్థితి. ఈ దశలో ప్రభుత్వం సీరియస్గా ఈ సమస్యను తీసుకోవట్లేదు. మీకు చెప్పాలంటే ఈ జిల్లాకు సంబంధించి కందుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి దార్గాన్పాడు అనేటువంటి విలేజ్లో ఈ మధ్య ఒక సంఘటన జరిగింది. ఇద్దరు స్నేహితుల మధ్య గొడవ ఒక హత్యకి దారితీస్తే అక్కడ ఉన్నటువంటి చనిపోయినటువంటి వ్యక్తి కాపు కులానికి సంబంధించిన వ్యక్తి అవ్వటం వల్ల ఆ కుల నాయకులు అందరూ వచ్చి ఇది కాపు కమ్మ గొడవగా పబ్లిక్ చేసేసరికి ప్రభుత్వం వెంటనే స్పందించి దానికి ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవని తనకు పీఠం కదిలిద్ది అనేటువంటి ఒక భయంతో చంద్రబాబు నాయుడు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేస్తే పదకొండు సంవత్సరాల నుంచి అడుగుతున్నాం. మేము అడగటమే కాదు, సిఐడి వాళ్ళు కావచ్చు, కోర్టులు కావచ్చు, దీనికి స్పెషల్ కోర్టు ఉంటేనే పరిష్కారం త్వరగా అయింది అని చెప్తున్నటువంటి ఈ నేపథ్యంలో సీఎం గారికి పదకొండు లక్షల కుటుంబాల సమస్య సీరియస్గా కనపడతలేదా? మేము ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరించదలుచుకున్నాం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మీరు చేసిన జాప్యం వల్ల మీరు ఓటమిలో మీ ఓటమిలో అగ్రిగోల్డ్ బాధితుల పాత్ర ఉందని మీకు తెలుసు. ఇప్పుడు కూడా ఇదే పద్ధతిలో కాలయాపన చేస్తే భవిష్యత్తులో మళ్ళీ అగ్రిగోల్డ్ బాధితుల ఆగ్రహానికి గురి కావాల్సిన పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా మా సమస్యని సీరియస్గా తీసుకోమని, దీని మీద ఒక రివ్యూ పెట్టమని, సిఐడి వాళ్ళు మేము అడుగుతున్నట్టుగా ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేయమని, అదేవిధంగా ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో వాళ్ళకి సిబ్బంది లేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళకి సిబ్బందిని కేటాయించమని. ఇంకా ఘోరం ఏంటంటే కంపెనీ చేసిన వ్యాపారంలో భాగంగా ఆస్తులు కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నటువంటి కొన్ని వేల మందికి సంబంధించిన భూములను కూడా అటాచ్మెంట్లో పెట్టి ఈరోజు పిల్లల పెళ్లిళ్ళు చేసుకోవడానికో చదివించుకోవడానికో పనికి రాకుండా వాటిని అటాచ్మెంట్లో పెట్టారు. వాటిని వెంటనే తొలగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్ చేసే కార్యక్రమంలో ప్రభుత్వం నిద్రపోతున్నటువంటి ప్రభుత్వాన్ని నిద్ర లేపడం కోసం డిసెంబర్ మూడో తేదీ నాడు విజయవాడ ధర్నా చౌక్ కేంద్రంలో అగ్రిగోల్డ్ బాధితుల ఆవేదన దీక్షను జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి అగ్రిగోల్డ్ బాధితులు కదిలి రావాలని, బాధితులంటే డబ్బు కట్టినట్టు ఉంటేలే కాదు, కట్టించినటువంటి ఏజెంట్ మిత్రులను కూడా కలుపుకొని రేపు మూడో తేదీ నాడు ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేయమని కోరుతా ఉన్నాం.
తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు అంటూ కలువాయి వాసులు జోరు వర్షంలోనూ నిరసన ర్యాలీ చేపట్టారు. నెల్లూరు జిల్లాలోని కలువాయి మండలాన్ని కొనసాగించాలని వారు తహసీల్దార్ కృష్ణారెడ్డికి వినతి పత్రం అందజేశారు.
ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లో ఉన్న కలువాయి మండలాన్ని గూడూరు రెవెన్యూ డివిజన్కు మారుస్తూ వెలువడిన గెజెట్ వలన మండల ప్రజల్లో ఆందోళన నెలకొనింది. అందులో భాగంగా శనివారం కలువాయి మండల ప్రజలు మండల కేంద్రంలోని బస్టాండు సెంటర్లో మానవహారం నిర్వహించి నిరసన తెలిపి శ్రీ కలువాయమ్మ తల్లి గుడి వద్ద నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు అంటూ నినాదాలతో భారీ ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కృష్ణారెడ్డికి వినతిపత్రం అందజేశారు. మీడియాతో మాట్లాడుతూ నలభై ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్న ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ వదిలి డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉన్న గూడూరుకు రెవెన్యూ డివిజన్ మార్చడం, గూడూరు డివిజన్ తిరుపతి జిల్లాలో ఉండడం వలన జిల్లా కూడా తిరుపతి జిల్లా అవడం వలన తిరుపతి వెళ్లాలని అంటేనే నూట నలభై కిలోమీటర్లు వెళ్లవలసిన పరిస్థితి ఏర్పడుతుందని, నెల్లూరు అయితే అరవై తొమ్మిది కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుందని మండల ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. జిల్లా స్థాయి ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లాలంటే రానుపోను ఒకరోజు పడుతుందని, పిల్లలకు విద్యావసరాలు కూడా నెల్లూరు దగ్గరగా ఉండడంతో తమ పిల్లలను నెల్లూరులో చదివించుకుంటూ ఉన్నారని, జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి ఒక ఫిర్యాదుదారుడు అర్జీ ఇవ్వాలంటేనే నూట నలభై కిలోమీటర్లు రావాల్సి ఉంటుందన్నారు. నెల్లూరు జిల్లాలోనే కలువాయి మండలాన్ని కొనసాగించాలని మండల ప్రజలు కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని స్కూల్స్, కాలేజీల విద్యార్థులు, ఉపాధ్యాయులు, డాక్టర్లు, వ్యాపారస్తులు, రైతులు, మండల ప్రజలు వేల సంఖ్యలో పాల్గొన్నారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని, ఆయన ఆత్మ బలిదానాన్ని నిలబడిన తర్వాత ఆయన ఆత్మ బలిదానం మీద నిలబడిన జిల్లా నెల్లూరు జిల్లా. ఈ రాష్ట్రం ఈ రాష్ట్రాన్ని ముక్కలు చేసి అనంతరం ఈ జిల్లాని ముక్కలు చేస్తున్నారు. వెంకటగిరిని తిరుపతి జిల్లాలో కలుపుకున్నారు. ఎమ్మెల్యే గారు నమస్కారం, మీకు హృదయపూర్వక నమస్కారం అండి. మా మండలాన్ని ఎందుకు సార్? మా మండలం ఏం పాపం చేసింది సార్ మీకు? మాకు నూట నలభై కిలోమీటర్ల దూరం ఏంది సార్? మీ మీకు దగ్గరగా ఉందని మీరు వెంకటగిరికి దగ్గర దూరం వెళ్ళారు, దగ్గరికి వెళ్ళారు. మేము నూట నలభై కిలోమీటర్లు ప్రయాణించాలా ఒక కలెక్టర్ ఆఫీస్లో అర్జీ చేయాలంటే? ఇప్పటికే మీ కాడికి రావాలంటే తొంభై కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సి వస్తుంది. సామాన్య ప్రజలు మిమ్మల్ని వచ్చి కలిసే పరిస్థితి లేదు ఇప్పుడు. మాకు న్యాయం చేయండి అయ్యా. అనగాని సత్యప్రసాద్ గారు, వంగలపూడి అనిత గారు, మంత్రి నారాయణ నారాయణ గారు, నాదెండ్ల మనోహర్ గారు, నారా లోకేష్ గారు, మీ అందరికి పేరు పేరున మా కలువాయి మండల ప్రజల తరఫున శిరసు వంచి నమస్కరిస్తున్నాం. మా మండలాన్ని విభజించొద్దు, మా మండలాన్ని ఆత్మకూరు పరిధిలో ఉంచండి, మా మండలాన్ని ఆత్మకూరు డివిజన్ లోనే ఉంచండి, నెల్లూరు జిల్లాలోనే ఉంచండి. మేము నెల్లూరు జిల్లాలోనే కొనసాగుతాం.
అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ పోటీల బ్రోచర్ను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆవిష్కరించారు. రాష్ట్రంలోని ఉమ్మడి పదమూడు జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొంటున్నారని వ్యాయామ ఉపాధ్యాయుడు థామస్ తెలిపారు.
నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో డిసెంబర్ ఒకటి నుండి మూడు వరకు జరగనున్న అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ పోటీల బ్రోచర్ను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి ఆవిష్కరించారు. వ్యాయామ ఉపాధ్యాయ సంఘం ప్రధాన కార్యదర్శి థామస్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్కూల్ గేమ్స్ పోటీలను చక్కటి వాతావరణంలో నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. క్రీడాకారులకు అన్ని వసతులు కల్పిస్తున్నామన్నారు. రాష్ట్రంలోని ఉమ్మడి పదమూడు జిల్లాల నుండి క్రీడాకారులు పాల్గొంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారి నాయక్, మహిళా ఏజెబ్ కార్యదర్శి దేవిక, వ్యాయామ ఉపాధ్యాయులు, సీనియర్ హాకీ క్రీడాకారులు పాల్గొన్నారు.
అరవై తొమ్మిదవ రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ హాకీ బాలికల హాకీ పోటీలు డిసెంబర్ ఒకటి నుంచి మూడు వరకు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో నిర్వహిస్తున్నాం. ఈ క్రీడా పోటీల్ని రాష్ట్ర స్కూల్ గేమ్స్ వారు నెల్లూరు జిల్లా స్కూల్ గేమ్స్కి అలాట్ చేశారు. ఈ బాలికల హాకీ పోటీలో మొత్తం మూడు వందల మంది బాలికలు పాల్గొంటున్నారు. ఒకటి నుంచి మూడు దాకా ఈ పోటీలు నిర్వహిస్తాం. ఈ పోటీలు నిర్వహించడానికి ఇప్పుడు మన స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారి ద్వారా ఈరోజు లోగో ఓపెన్ చేశాం. మరి ఇప్పటి నుంచి కార్యక్రమాలు రోజు రోజు జరుగుతూ క్రీడాకారులని మేమందరమే నెల్లూరు జిల్లా విద్యాశాఖ తరపున, స్కూల్ గేమ్స్ తరపున ఆహ్వానిస్తూ వారికి అకామిడేషన్ కానీ, ఫుడ్ కానీ, గ్రౌండ్ కానీ ఇవన్నీ కూడా మేము సిద్ధం చేస్తూ దగ్గర దగ్గర ఈ పోటీల నిర్వహణలో నలభై మంది వ్యాయామ ఉపాధ్యాయులు, DO గారు, డిప్యూటీ డిఓలు, స్కూల్ గేమ్ కార్యదర్శులు అందరూ పాల్గొని చక్కటి వాతావరణంలో ఈ క్రీడా పోటీలు నిర్వహించడానికి మేము సంసిద్ధం అవుతున్నాం. ఈ సంసిద్ధతలోనే భాగంగా ఈరోజు శ్రీధర్ గారితో ఈ లోగో ఓపెన్ కార్యక్రమాన్ని నిర్వహించాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రేపు తమిళనాడు సమీపంలో తీరం దాటనున్న దిత్వా తుఫాన్, ఏపీకి భారీ వర్షాలు కురుస్తాయని అధికారుల ప్రకటన. శ్రీలంక కొలంబో ఎయిర్పోర్టులో చిక్కుకున్న రాపూరు వాసులు, ప్రభుత్వం స్పందించాలని వేడుకోలు. నెల్లూరులో కలకలం రేపిన పోలీసు ఫైరింగ్, పోలీసులపై కత్తితో తెగబడ్డ గంజాయి బ్యాచ్. పోలీసుల కాల్పుల ప్రదేశాన్ని పరిశీలించిన డీఎస్పీ ఘట్టమనేని, ఆత్మరక్షణ కోసమే కాల్పులు జరిపామని స్పష్టం.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N three TV.